బిగ్ బాస్ హౌస్లోకి అయితే శ్రీముఖి ఎంటర్ అయింది. బిగ్ బాస్ హౌస్ మొత్తం కూడా కలకల్లాడుతుంది. ఎందుకు అంటే శ్రీముఖి ఎంత యాక్టివ్గా ఉంటుందో మీ అందరికీ కూడా తెలుసు. షోస్లో కావచ్చు, యాంకరింగ్ ఇవన్నీ కూడా తనకు అంత ఎక్స్పీరియన్స్ ఉంది. ఎంతోమంది వందల మంది షో ఉన్నప్పుడు కూడా ఆమె బాగా ఎక్స్పీరియన్స్, అంటే ఎక్కువగా మాట్లాడుతుంది, ఎట్లా అని డీల్ చేయగలుగుతుంది. కాబట్టి బిగ్ బాస్ హౌస్లోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్క కంటెంట్ తోటి ప్రతి ఒక్క కంటెస్టెంట్ తోటి అయితే మంచిగా మాట్లాడి చాలా జోష్ నింపి ఎవరికి కావాల్సినటువంటి ఇండివిజువల్గా కంప్లీట్గా పర్సనల్గా అందరు కూడా ఏమంటారంటే పర్సనల్గా మాకు మీరు ఏమైనా ఇన్పుట్స్ ఇవ్వండి అంటే పర్సనల్గా కూర్చొని వాళ్ళు అడుగుతున్నటువంటి క్వశ్చన్లకి ఆమె ఇన్పుట్స్ ఇస్తుందన్నమాట. మీరు ఒక్కొక్కరు ఎలా ఆడుతున్నారు, ఏంటి, ఏం కరెక్ట్ చేసుకోవాలి మీరు అనే విధంగా అయితే మ్యాక్సిమం చేస్తుంది. మనకి ఫస్ట్ ప్రోమోలో వచ్చినట్టుగా అయితే ఫోర్ బ్యాడ్జెస్ ఉన్నాయి, ఫైవ్ ల్యాక్స్ అనేది మనకి మాత్రం చూపించారు కదా. ఇక్కడ అక్కడ సస్పెన్స్ ఏం ఏమిటంటే మొత్తం ఒకటి two lakhs badge, three lakhs badge, four lakhs badge, five lakhs badge, నాలుగు బ్యాడ్జెస్ బ్యాడ్జెస్ ఉంటాయి అనమాట. అది హౌస్ మిగతా వీళ్ళ నలుగురు కాకుండా మిగతా ఐదుగురు యొక్క ఒపీనియన్ ప్రకారం వాళ్ళ ఐదుగురు కూడా ఒకే డెసిషన్స్ తోటి ఉన్నటువంటి రోహిణి అండ్ అవినాష్, నిఖిల్ అండ్ పృథ్వీ, సారీ తేజ, వీళ్ళ నలుగురు కంటెండర్ లేరు కాబట్టి వీళ్ళ నలుగురులో ఎవరు టికెట్ టు ఫినాలే గెలుచుకుంటారు అని మీరు గెస్ చేస్తున్నారు, లేదా గెస్ చేయడం గెస్ చేయడం అనుకోవచ్చు మ్యాక్సిమం. మీరు ఎవరు గెలుచుకుంటున్నారు అని అనుకుంటున్నారు అని అడిగితే వాళ్ళు ఒక మిగతా ఐదుగురు ఉన్నారు కదా, వాళ్ళు డిసైడ్ చేసుకొని అందరూ కూడా కంప్లీట్గా నిఖిల్ టికెట్ టు ఫినాలే గెలుచుకుంటాడు అని అయితే చెప్పడం జరిగింది. ఒకవేళ సెకండ్ ఛాన్సెస్, ఒకవేళ నిఖిల్, ఎందుకంటే నిఖిల్ టాస్కులు కావచ్చు, ఫజిల్ గేమ్స్ కావచ్చు, ఎలాంటి గేమ్స్ ఇచ్చినా సరే నిఖిల్ ఇంతవరకు ఈ టాస్క్ ఓడిపోయిండ్రా అనేది లేదు. ఆ రకంగా నిఖిల్ ఎక్కువ టాస్కులు గెలిచి అతను అన్ని రకాలుగా కంప్లీట్గా నీకు ఫజిల్ ఇచ్చినా సరే, టాస్క్లు ఇచ్చినా సరే, ఏ ఫోకస్డ్ గేమ్ కావచ్చు, నువ్వు ఎలాంటి గేమ్స్ అయినా సరే, మెంటల్ స్ట్రెంగ్త్, ఫిజికల్ స్ట్రెంగ్త్, ఇలా బ్యాలెన్సు, ఏ నువ్వు ఏదైనా అన్నిట్లల్లా నిఖిల్ గెలుచుకొని వస్తుండు కాబట్టి మిగతా వారిని తక్కువ చేసి చెప్పడం లేదు. నిఖిల్ ఇప్పటి వరకు ఉన్నటువంటి గేమ్స్లలో చూస్తే నిఖిల్ అన్ని గేమ్స్ ఆడుతూ గెలుస్తూ వస్తున్నాడు కాబట్టి మేము ఫస్ట్ ప్రియారిటీగా నిఖిల్ గెలుచుకుంటాడేమో అనేసి, అంటే టికెట్ టు ఫినాలే నిఖిల్ గెలుచుకుంటాడేమో అనే ఉద్దేశంతో అయితే మేము నిఖిల్కి ఇస్తున్నాము అనేసి నిఖిల్కి ఫైవ్ ల్యాక్స్ బ్యాడ్జ్ వాళ్ళ ప్రకారం ఇస్తారు. మరి తర్వాతకి four lakhs badge, four lakhs badge ఎవరికి ఇవ్వాలని వాళ్ళు డిస్కస్ చేసుకొని ఐదుగురు కూడా, ఎవరు ఐదుగురు, విష్ణుప్రియ, నిఖి, విష్ణుప్రియ, పృథ్వీ, ప్రేరణ, నబీల్ అండ్ గౌతమ్, వీళ్ళ ఐదుగురు కూడా మాట్లాడుకొని క్లియర్ కట్గా అందరూ ఒపీనియన్స్ తీసుకొని వాళ్ళు ఫోర్ ల్యాక్స్ అంటే సెకండ్ ప్లేస్లో ఎవరుంటారు టికెట్ టు ఫినాలేకి అనే విధంగా వాళ్ళు సెకండ్ ప్లేస్లోకి తీసుకొచ్చింది అవినాష్. అవినాష్ పేరునైతే అవినాష్ పేరు కూడా ఎందుకు చెప్తున్నాం అంటే అవినాష్ ఏమో ఏం ఆడతాడో ఏమో అనుకున్నాం, కానీ ఆయన ముడులిప్పడం కావచ్చు, ఇట్లాంటి టాస్కులు కూడా మొన్న ఆడిన ఫజిల్ గేమ్ కావచ్చు, ప్రతి దాంట్లో కూడా అవినాష్లో ఏదో తెలియనిది అయితే ఉంది, విషయం ఉంది. అవినాష్ కూడా బాగానే ఆడుతున్నాడు. ఇక్కడున్న నలుగురితో పోల్చుకున్నట్టయితే మేము ఆ రకంగా చూసినట్లయితే నిఖిల్ తర్వాత the best అనే విధంగా అయితే అవినాష్ ఉన్నాడు. కాబట్టి మేము అవినాష్ సెకండ్ ప్లేస్లో పెడుతున్నాం. అవినాష్కి ఫోర్ ల్యాక్స్ బ్యాడ్జ్ అయితే ఇస్తున్నాం అని అయితే అవినాష్కి ఫోర్ ల్యాక్స్ బ్యాడ్జ్ పెట్టారు. అదేవిధంగా తర్వాతకి థర్డ్ ప్లేస్లో రోహిణికి ఇవ్వడం జరిగింది. రోహిణికి ఇస్తూ ఏంటంటే మొన్న చూసాం కదా మెగా చీఫ్ కోసం ఆమె ఎలా ఫిజికల్ టాస్క్ ఏ రేంజ్లో ఆడిందో చూసినాం కాబట్టి మా కళ్ళతోటి, కాబట్టి ఆమె కూడా చేయగలదు, గెలవగలదు అనే నమ్మకం ఉంది. థర్డ్ ప్లేస్లోనైతే థర్డ్ ప్లేస్లో ఇచ్చారు రోహిణికి త్రీ ల్యాక్స్ బ్యాడ్జ్ ఇవ్వడం జరిగింది. తర్వాతకి టూ ల్యాక్స్ తేజాకి ఫోర్త్ ప్లేస్ ఫోర్త్ ప్లేస్లో పెట్టారు. అందరూ పరంగా చూస్తే కొంచెం ఫిజికల్గా ఇస్తే ఏమైనా అన్నట్టుగా అయితే ఫోర్త్ ప్లేస్లో తేజాకి ఇవ్వడం జరుగుతుంది. తేజాకి టూ ల్యాక్స్ బ్యాడ్జ్ అనమాట. ఇక ఇచ్చిన తర్వాత శ్రీముఖి అంటది, ఓకే టూ ల్యాక్స్ బ్యాడ్జ్ నుంచి మొదలెడదాం, ఇగో టూ ల్యాక్స్ బ్యాడ్జ్ తీసుకుని మీరు ఒకరు వచ్చేసి తేజాకి పిన్ చేయమని చెప్తున్నమాట. చెప్తే అందరూ కూడా పృథ్వీ ఏమో గౌతమ్ నువ్వు పెట్టేసేయి ఆ బ్యాడ్జ్ అంటే గౌతమ్ ఏ నేను నేను పెట్టా అంటాడు. అంటే అంటే ఏమో అంటే తప్పదు, అక్కడ నలుగురు ఉన్నారు, నలుగురులో ఒక పేరు చెప్పాలి కాబట్టి వాళ్ళు ఒక ఆర్డర్ ప్రకారం ఆ గెలుపు మేఘా చీఫ్ ఎట్లయ్యారు, గేమ్స్ ఎలా ఆడారు అనే పరంగా తీసుకొని వాళ్ళు ఇచ్చారు. కానీ ఎవరిని చిన్నగా చూడడం ఎవరికి మాత్రం అనిపిస్తుంది. అందుకనే గౌతమ్ లేదు నేను పెట్టా నువ్వే పెట్టు అంటాడు. పృథ్వీ నువ్వు పెట్టు గౌతమ్ అంటే లేదు నేను పెట్టా నువ్వే పెట్టు అంటాడు. ఈ రకంగా వాళ్ళ మధ్య కన్వర్జేషన్ జరుగుతుంది అనమాట. తర్వాత ఫైనల్గా శ్రీముఖి విష్ణుప్రియ అంటే శ్రీముఖి నువ్వే పెట్టేసేయి, నువ్వు మహాలక్ష్మి, నీ చెయ్యి మంచిది, నువ్వే పెట్టు అందరికి అనేసి విష్ణుప్రియ అంటది. అన్నప్పుడు ఇక శ్రీముఖి వెళ్ళి అందరికి కూడా వాళ్ళకి ఒక్కొక్కరికి తేజాకి రెండు లక్షల బ్యాడ్జ్ పెడుతుంది, రోహిణికి మూడు లక్షల బ్యాడ్జ్, తర్వాతకి అవినాష్కి నాలుగు లక్షల బ్యాడ్జ్. అవినాష్కి శ్రీముఖికి ఉన్న అనుబంధం ప్రకారం అయితే అరే అది చాలా ఫన్నీ ఫన్నీ సన్నివేశం జరుగుతాయి, బాగుంటుంది. అరే నీకు ఫోర్ ల్యాక్స్ కదరా ఫోర్ హండ్రెడ్ ఇచ్చిన ఎక్కువ అన్నట్టుగా ఫన్నీగా అంటారు అనమాట. మొత్తానికి ఫోర్ ల్యాక్స్ అవినాష్కి పెడుతుంది, ఫైవ్ ల్యాక్స్ నిఖిల్కి పెడుతుంది అనమాట. నిఖిల్కి పెడుతూ నిఖిల్ నీ మీద పెద్ద బాధ్యత పెట్టారు హౌస్ మేట్స్ అందరు కూడా కాబట్టి అనేసి చెప్పి ఐదు లక్షలు గెలుచుకోవాలి అనే విధంగా అయితే చెప్పి నిఖిల్కి ఫైవ్ ల్యాక్స్ బ్యాండ్ అయితే పెట్టడం బ్యాడ్జ్ పెట్టడం జరుగుతుంది. ఇంకా తర్వాతకి కొంత గ్యాప్ ఉంటుంది, ఇక అందరూ కూడా అడుగుతుంటారు మా గురించి ఏమైనా పర్సనల్గా మీ ఒపీనియన్ ఎలా ఉంది, అసలు షో ఎలా ఉంది, ఎలా ముందుకు వెళ్తుంది, షో గురించి ఏమైనా చెప్తారా అంటే షో అద్భుతంగా ఉంది, చాలా మంచి రేటింగ్ తోటైతే ముందుకు వెళ్తుంది. సెకండ్ హాఫ్ అంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వచ్చిన తర్వాత షోకి ఇంకా అదనంగా ఎంటర్టైన్మెంట్ తోడైంది. మీరు కూడా ఫస్ట్ నుంచి మీరు బాగా ఆడుతున్నారు, తర్వాతకి మీరు వచ్చినప్పుడు మంచిగా ఆడుతున్నారు కానీ ఓన్లీ టాస్క్లే, ఎంటర్టైన్మెంట్ లేదు. కానీ వైల్డ్ కార్డ్స్ వచ్చిన తర్వాత ఎంటర్టైన్మెంట్ కూడా చితగ్గొట్టేస్తున్నారు కాబట్టి live twenty four by seven చూసే వాళ్ళకి మొత్తం చూసి మొత్తం గొడవలు ఇదంటే కష్టం కదా. కాబట్టి వాళ్ళు వచ్చిన తర్వాత ఎంటర్టైన్మెంట్ తోడై లైవ్ చూసే వాళ్ళు కూడా విపరీతంగా పెరిగిపోయారు అనే విధంగా అయితే తను చెప్తుంది అన్నమాట. చెప్పి ఇంకప్పుడు ఎలా చేస్తున్నావు ఏంటి అవినాష్ ఇంకా అడుగుతున్నాం, అవినాష్ రోహిణి తేజ అడిగితే భలే బాగా చేస్తున్నారా, చాలా బాగుంది, మంచిగా మంచిగా ఆడుతున్నారు మీరు. ఎలా అంటే ఒక సినిమాకి క్లై ఇక ఎంటర్టైన్మెంట్ చాలా అవసరం కదా, ఒక సినిమా చూసినట్టే ఉంది, ఆ రకంగా అయితే ఉంది, చాలా అంటే చాలా బాగా చేస్తారు, మీకు మీరే క్రియేట్ చేసుకొని చేస్తున్నారుగా. మాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది కిచెన్ టైం తొందరగా అయిపోతే బాగుండు, కిచెన్ టైం కోసమే మ్యాక్సిమం మీరు కామెడీ స్కిట్స్ చేశారు కదా, కాబట్టి మాకు ఒక్కొక్కసారి అనిపించేది ఎప్పుడైనా బోర్ అనిపించినప్పుడు అరే ఓ కిచెన్ టైం తొందరగా అయిపోతే బాగుండే, వీళ్ళు ఏదైనా చికెన్ మటన్ ఏదైనా వెజిటేబుల్స్ కానీ ఏదైనా చేసుకొని తొందరగా కిచెన్ టైం అయిపోతే బాగుండు, మాకు కిచెన్ టైం అయిపోయిన తర్వాత బిగ్ బాస్ మీకు ఒక కామెడీ స్కిట్ ఇస్తాడు, మీరు ఒక కామెడీ స్కిట్ని చేస్తారు కాబట్టి ఎంజాయ్ చేయొచ్చు అని ఎదురు చూసేవాళ్ళం, కిచెన్ టైం ఎప్పుడు అయిపోతుందా అని. ఆ రకంగా అయితే చాలా మంది చూస్తున్నారా, చాలా బాగుందని చెప్తుంది. దాని తర్వాతకి ఇక అందరూ కూడా కొంత టైం గ్యాప్ ఉంటుందిగా, వెంటనే టాస్క్లు పెట్టారు కాబట్టి ఆ గ్యాప్లో ఆ కాసేపు మనం మాట్లాడుతున్నాం అయితే గార్డెన్ ఏరియాలోకి వెళ్తారు. వెళ్ళిన తర్వాత శ్రీముఖి ఇక అందరూ అడుగుతున్నమాట, ఏదైనా మా గురించి ఒక రెండు మూడు నిమిషాలు చెప్పండి ఒక్కొక్కరి గురించి అని పృథ్వీ ఇంకా అందరూ కూడా అడుగుతారు. అడిగినప్పుడు ఓకే చెప్తా, ఇంకా ఎవరికి స్టార్ట్ చేయనంటే నిఖిల్ కూర్చుంటారు, నా నాతో స్టార్ట్ చేయంటాడు. అన్నప్పుడు నిఖిల్ ఎందుకు కూర్చున్నాడు అంటే నిఖిల్ కనుక షోస్ కనుక చేశారు కదా, చేసినప్పుడు అంటే నిఖిల్కి ఏదో బయట కొంచెం రిలేషన్ ఉన్నది కదా, దాని గురించి అరే నాకు అన్ని చెప్పి పంపిందిరా అన్ని నీకు చెప్పాలా అంటదనమాట. అవునా, నిఖిల్ ఫేస్ వెలిగిపోతుంది, ఎంత థౌజండ్ వాట్స్ బల్బ్ లాగా వెలుగుతుంది అనమాట. నిజమా అవునా అన్నట్టుగా చాలా అంటారనమాట. ఆ రకంగా నాకు చెప్పు నాకు చెప్పు అంటే గౌతమ్ వచ్చి నాది చాలా చిన్న పాయింట్లో నేను నేను చెప్పించుకుంటా బ్రదర్ అంటే బ్రో అంటే సరే సరే ఓకే నువ్వు చెప్పించుకో గౌతమ్ అని అయితే గౌతమ్ ఇక అక్కడ కూర్చొని శ్రీ విష్ణుప్రియని అడుగుతాడు, సారీ విష్ణుప్రియ విష్ణుప్రియ అని అయిపోయింది కదా, శ్రీముఖిని అడుగుతాడు. శ్రీముఖి ఏంటంటే నువ్వే చెప్పు, నువ్వే చూసి వచ్చినావు కదా, ఎలా ఉంది ఏంటి, ఇంతకు ముందు షోలో ఎలా ఉన్నా, బిగ్ బాస్ సెవెన్లో ఎలా ఉన్నా, ఇప్పుడు ఎలా ఉన్నా అని అడిగితే అప్పుడు ఎలా ఉన్నావో ఇప్పుడు కూడా మంచి మంచిగా ఆడుతున్నావు, కాకపోతే అశ్వత్థామ టూ వాటి గురించి ఎందుకు అంత ఫీల్ అయ్యావు నువ్వు, ఎందుకంటే మనం ఒకసారి ఈ ఫీల్డ్లోకి ఎంటర్ అయినప్పుడు ఎన్ని రకాల ట్యాగ్స్ అయినా వస్తాయి మనకి, అన్నిటికి సిద్ధపడి రావాలి, అన్నిటిని మనం తీసుకోగలిగే శక్తి తీసుకోగలగాలి, ఇక మనం తీసుకోగలిగితేనే మంచిది. ఎందుకంటే రకరకాలుగా వంద మంది వంద మనం వచ్చినామంటే ఒక వంద మంది వస్తే వంద మందిని మనం ఒప్పి ఒప్పియలేము, ఒప్పియాలని ఉండదు, డిఫరెంట్ డిఫరెంట్గా ఒక్కొక్కరు ఒక్కొక్క ఆలోచన ఉంటుంది, ఆ రకంగా ఉంటుంది. కాబట్టి నువ్వు అట్లా ఫీల్గా బాకు అని చెప్తే నేను వచ్చిన తర్వాత ఒక టూ వీక్స్ అలా ఉన్నా తర్వాతకి నాకు అర్థమైపోయింది, ఇక వదిలేసిన అది అన్నట్టుగా అయితే తను చెప్పుకుంటాడు. మొత్తానికి లైవ్లో ఇలా జరుగుతుంటుంది, మొత్తానికి ఫుల్ ఫన్. చూశారుగా థర్డ్ ప్రోమో కూడా ఎలా ఉందో, యాక్షన్ రూమ్లో పెట్టిర్రు, ఇక్కడ వచ్చేసరికి స్విమ్మింగ్ పూల్ దగ్గర పెట్టిర్రు. చాలా ఏమనుకున్నాం అంటే ఫస్ట్ ఫస్ట్ ప్రోమో చూసి ఏంట్రా సెకండ్ ప్రోమోలో కూడా ఏముంది, జస్ట్ బిగ్ బాస్ హౌస్లోని ఎక్కడ ఏ ప్లేస్ ఉంది అనేది గుర్తుపట్టాలి. కొన్ని క్లిప్పింగ్స్ ఇచ్చారు, ఫొటోస్. బిగ్ బాస్ హౌస్లో ఏనుగు దగ్గర కొన్ని మార్క్స్, అది గోల్డెన్ ఏరియాలో కొన్ని మార్క్స్, గార్డెన్ ఏరియాలో, వాష్ రూమ్లో, బెడ్రూమ్స్లలో, కిచెన్ దగ్గర, ఇలాంటివన్నీ కూడా వాళ్ళు కొన్ని ఫొటోస్ క్లిప్స్ తీసుకొని వచ్చి అవి అడుగుతారు. ఏమో ఇంత సపసపగా అయిపోతుందా ఏంది ఇది, టికెట్ టు ఫినాల్ అంటే గింతేనా అని అనిపించింది. సెకండ్ సెకండ్ ప్రోమో చూసిన, థర్డ్ ప్రోమో చూసిన తర్వాత అర్థమైంది, అబ్బో ఏం గట్టినే ఉంది, మామూలుగా లేదు గేమ్స్, ఇది అయిపోతుంది. ఏది ఈ బిగ్ బాస్ హౌస్లో ఎక్కడెక్కడ ఏది ఉంది అనేది గుర్తుపట్టడం. అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ యాక్షన్ రూమ్లో ఉంటుంది. యాక్షన్ యాక్షన్ ఏరియా ఉంది కదా, యాక్షన్ ఏరియాలో పెట్టారు అక్కడ, అది కూడా అదిరిపోయింది. తర్వాతకు వచ్చేసి పూల్ దగ్గర పెట్టారు, అది కూడా ఏకదం ఉంది. ఫుల్ మామూలుగా ఉండదు, చాలా అంటే చాలా బాగుంటుంది, ఎంజాయ్ చేయొచ్చు. ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి అప్డేట్స్ అయితే శ్రీముఖి అందరిని కూడా ఒక్కొక్కరిని పిలిచి మాట్లాడుతుంది. నేను లేట్ అయిపోతుంది అని చెప్పేసి అయితే ఇక్కడికి వచ్చిన. నెక్స్ట్ వీడియోలో ఏం మాట్లాడింది, ఎవరికి ఎలాంటి ఇన్పుట్స్ ఇచ్చింది అవన్నీ కూడా చెప్తా. అదేవిధంగా ఓటింగ్ మాత్రం ఇవాళనే లాస్ట్ రోజు, డబుల్ ఎలిమినేషన్ పక్కా, గుర్తు పెట్టుకొని జాగ్రత్తగా అయితే ఓట్లు వేసుకోండి. గౌతమ్ టాప్లో దూసుకెళ్తుండు ఫస్ట్లో, సెకండ్ నిఖిల్ ఉన్నాడు సెకండ్ ప్లేస్, థర్డ్ ప్లేస్ వచ్చేసరికల్లా నబీల్ ఉండు, ఫోర్త్ ప్లేస్ వచ్చేసరికల్లా విష్ణుప్రియ ఉన్నది, ఫిఫ్త్ సిక్స్త్ సెవెంత్ ఈ మూడు ప్లేసులను అయితే జిగ్ జాగ్ అవుతుంది. ప్రేరణ, టేస్టీ తేజ, అవినాష్ వీళ్ళు ముగ్గురు ఉన్నారు. ఎయిత్ ప్లేస్ బాటంలోకి వచ్చేసరికి అయితే పృథ్వీ ఉన్నాడు. పృథ్వీ ఆల్మోస్ట్ మన అన్అఫీషియల్ సైట్స్, బయట ప్రైవేట్ సైట్స్ ప్రకారం అయితే ఖచ్చితంగా పృథ్వీనే కంప్లీట్ బాటంలో ఉన్నాడు కాబట్టి పృథ్వీ ఎలిమినేట్ అవడానికి అవకాశాలు ఉన్నాయి. సెకండ్ ఎలిమినేషన్ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. దాంట్లో ప్రేరణ, టేస్టీ తేజ వీళ్ళిద్దరిలోనే ఒకరు వెళ్ళిపోయే అవకాశం ఉంది. ఎందుకంటే అవినాష్ కొంచెం ముందుకైతే ఎగబాకేసిండు కాబట్టి అవినాష్ ఎక్కిండు, ప్లస్ టికెట్ టు ఫినాల్ కూడా ఉంది కాబట్టి సేమ్ పర్సంటేజ్ ఓటు మీద మాత్రమే జరుగుతుంది కాబట్టి most almost Prithvi, tasty Teja, Prerana వీళ్ళ ముగ్గురులోనే ఛాన్సెస్ ఉన్నాయి ఎలిమినేట్ అవ్వడానికి. ప్రేరణ అనవసరంగా ఇవాళ గెలుపుకుంది. ఇవాళ ఫ్రైడే రోజు ఎంత ఇంపార్టెంట్ అంటే ఓటింగ్కి అంత ఇంపార్టెంట్. ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఎంత కుదిరితే అంత ఆడియన్స్కి మన వల్ల ఎంత ఎంటర్టైన్మెంట్ కావచ్చు, గేమ్స్ కావచ్చు, ఏదైనా మన గురించి ఒక పాజిటివ్ ఒపీనియన్ ఆడియన్స్ ద్వారా తెచ్చుకోగలగాలి. అలా తెచ్చుకున్నప్పుడే ఫ్రైడే రోజు వాళ్ళకి ఓట్లు పడతాయి నామినేషన్ వాళ్ళకి. కానీ ఇవాళ ప్రేరణ అనవసరంగా కిచెన్ కిచెన్ వద్దురో దేవుడు అని అందరు చెప్తే వింటది, అయినా సరే దాంట్లో దూరుతుంది, ఏదో ఒక రకంగా దాన్ని జిజ్జు బట్టి బట్టి ఆగం ఆగం పెంట పెంట చేసుకుంటుంది. అనవసరంగా మార్నింగ్ సరే అయిపోయింది వదిలేయాలన్నా, మళ్ళీ ఆఫ్టర్నూన్ వచ్చిన తర్వాత కూడా మళ్ళీ దాన్ని పట్టుకొని గెలికి అటు గెలికి ఇటు గెలికి రకరకాలుగా. అది నాకు తెలిసి ప్రేరణకు అదేమన్నా మైనస్ అవుతుందేమో, అది కనుక మైనస్ అయితే మాత్రం కొంచెం ప్రేరణ ఇక ప్రేరణ అయితే కంప్లీట్గా డౌన్ అయిపోయే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా టేస్టీ తేజ కూడా గౌతమ్ మీద కొన్ని అయితే అబండాలు వేస్తుండు. మరి అది ఏంటి అనేది నేను చెప్తా, మళ్ళీ చెప్తా, ఈసారి కలిసినప్పుడు చెప్తా. వాడు గేమ్ ఆడుతుండు ఖచ్చితంగా, ఆడికి వచ్చిందే గేమ్ ఆడడానికి, ఇంకా మళ్ళీ గేమ్ ఏంది, గేమ్ ఆడ ఆ గేమ్ ఆడుతుండు, నేను చెప్తా ఈసారి అది ఇది అన్ని అడుగుతా, కడిగి పడేస్తానైతే అంటుండు గౌతమ్ గురించి. ఇంకేం అడుగుతాడు, ఆడికి వచ్చింది గేమ్ ఆడడానికే కదా, గేమ్ ఆడడానికి వచ్చి గేమ్ ఆడకపోతే ఇంకేం ఆడుతారు? ఆ సోలో బాయ్ అది ఇది అంటుండు, ఆ ఇంప్రెషన్ ఈ ఇంప్రెషన్ అంటుండు. ఏదో మొత్తానికి తేజ నిన్న గౌతమ్ తేజకి లేదేమో అని ఆ ఫీల్ అయితే ఆ రకంగా తను ఫీల్ అవుతున్నాడు. ఫీల్ అవ్వు కరెక్టే, కానీ మరీ ఇంత ఓవర్గా ఏదో చేయాలి అది ఇది ఆయన గేమ్ ప్లాన్ అది ఇది అంటే అందరికి గేమ్ ప్లానే ఉందిరా బాబు. ఆడికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరికి గేమ్ ప్లానే ఉంది. అనవసరంగా దాని గురించి తీసుకొని తేజ నెగిటివ్ అవుతాడేమో అయితే నాకు అనిపించింది. మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. మరికొన్ని అప్డేట్స్తో మరో వీడియోతో మీ ముందుకు వస్తా. Thank you friends.